మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశ్యం, నెల్లూరు నగరానికి నారాయణ అనే ఒక కార్పొరేట్ పొట్టివాడే కానీ చాలా గట్టివాడు, చాలా గట్టి గట్టి పనులు చేశాడు, చాలా సంపాదించాడు. ఈ నారాయణ అనే వ్యక్తి నామినేషన్ నెల్లూరు సిటీ నుంచి ఏదైతే వేశాడో, ఈ నామినేషన్ వేసిన దాంట్లో అఫిడవిట్ ఏదైతే ఇచ్చాడో దాంట్లో ఉన్న అవకతవకల ప్రకారం అయితే నారాయణ నామినేషన్ చెల్లదు చెల్లదు. దాంతోపాటు దాని గురించి చెప్పుకునే ముందు నాలుగు మాటలు ఆయన గురించి చెప్పుకోవాలి. ఈ పొంగూరు నారాయణ ఏదై నారాయణ ఎడ్యుకేషనల్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ట్యుటోరియల్స్ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ విద్యని వ్యాపారంగా మార్చి ఆంధ్రప్రదేశ్లో విద్యని వ్యాపార వస్తువుగా తయారు చేసి పూర్తిగా దానికి బ్రాండింగ్ కల్పించి విచ్చలవిడిగా సంపాదించిన వ్యక్తి ఇదే నారాయణ. ఏ రోజు కూడా తన విద్యాలయాల్లో కానీ తన విద్యా సంస్థలు కానీ ఎన్నింటికి లైసెన్స్ తీసుకున్నాడు, ఎన్నింటిని నడుపుతున్నాడు, ఎంతమంది స్ట్రెంగ్త్ ఉండాలి, ఎంతమంది అధ్యాపకులు ఉండాలి అని ఏది చూడకపోయినా ప్రతి దాంట్లో కాసులు కొల్లగొట్టడం, రెసిడెన్షియల్ అనే పేరుతో, ఐఐటీలు అనే పేరుతో అనేక రకాలుగా విద్యను వ్యాపార వస్తువుగా సక్సెస్ఫుల్గా అమ్మి దేశవ్యాప్తంగా బ్రాంచీలు నెలకొల్పి విపరీతంగా డబ్బు సంపాదించాడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. దీంట్లో ఏం కొత్త ఉందని మీరు అనుకోవచ్చు. దీంట్లో ఉన్న వింత ఏంటంటే ఏ రోజు ఒక్క పేద విద్యార్థికి కూడా ప్రభుత్వ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఇవ్వాల్సిన పర్సంటేజ్లో పేదవాడికి ఒక్క సీటు కూడా ఉచితంగా ఇవ్వకపోవడమే. ఇతనికి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎక్కడుంది అని అడుగుతా ఉన్నాను. ముఖ్యంగా ఎమ్మెల్సీ అంటే బ్యాక్డోర్లో వచ్చి చంద్రబాబు నాయుడు గారి హయాంలో మంత్రి పదవిని అనుభవించాడు ఇతను. కానీ ఎమ్మెల్యేగా గెలవాలంటే ప్రజలు ఆశీర్వదించాలి, ప్రజల్ని ఒప్పించాలి, మెప్పించాలి, వాళ్ళని సముదాయించి భరోసా ఇచ్చి ఓట్లు వేయించుకోవాలి. మరి ఇతగాడు విద్యని ఇలా విలాస వస్తువుగా మార్చిన ఇతన్ని ఎలా ఆదరిస్తారనేది ఒకటో ప్రశ్న అయితే, మరో అడుగు ముందుకు వేసి మెడికల్ కళాశాలను కూడా హాస్పిటల్తో పాటు ఇతను సాధించుకున్నాడు.
మనందరికీ అనుమానాలు ఉన్నట్టే మాకు అనుమానాలు ఉన్నాయి. ఇతగాడి హాస్పిటల్ ఏదైతే ఉందో, మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో, వీటిల్లో నారా లోకేష్కి ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఉన్నమాట వాస్తవమా కాదా ఇప్పటికైనా చెప్పు నారాయణ అని అడుగుతున్నా. ఏమడిగినా నారాయణ నారాయణ అని చెప్పి నారదుడి మాటలు చెప్పే కొంతమంది రాజకీయ నాయకులు కాకుండా మీరు ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాల ద్వారా ఎన్ని అక్రమాలకు తెరలేపారో, ఎన్ని ఎన్ఆర్ఐ సీట్లతో వంచారో అది ఒక పెద్ద అంకం కాగా, మీ హాస్పిటల్లో జరిగిన దురాగతాలు ఎన్ని, మీ హాస్పిటల్లో కోవిడ్ రోజుల్లో బెడ్లు యాభై వేలకి లక్ష రూపాయలకి అమ్ముకున్న మాట వాస్తవమా కాదా చెప్పాలి నారాయణ గారు. మీ పాపాలు ఊరంతా తెలుసు, రాష్ట్రం అంతా తెలియాలి, బహుశా దేశం అంతా కూడా తెలుసుకోవాలి మీరు ఎలాంటి వారని. ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా సమాధానాలు అడిగినప్పుడు చెప్పే ధైర్యం ఉండాలి, లేదా వివరణ ఇచ్చే బుద్ధి జ్ఞానమైనా ఉండాలి. సిగ్గుపడాలి మీరు ఒక ఆచార్యుడిగా, అంటే అయ్యవారిగా, మాస్టర్గా ఏదైతే మీరు మిమ్మల్ని ప్రొజెక్ట్ చేసుకున్నారో, ఎప్పుడు సూటు బూట్లోనే ఉంటారు పాపం, కానీ సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు. మీ హాస్పిటల్లో బెడ్లు యాభై వేలకి లక్షకు అమ్ముకోవడంతో పాటు మా దగ్గర సరైన ఆధారాలతో మాట్లాడుతున్నా, ఛాలెంజ్ విసురుతున్నా, మేము చెప్పే వాటిలో అబద్ధాలను కానీ మీరు నిరూపిస్తే మేము రాజకీయ జీవితాన్ని వదిలేస్తా. ముఖ్యంగా చనిపోయిన వ్యక్తికి కూడా ఠాగూర్ సినిమాలో లాగా మూడు రోజుల పాటు మీరు ట్రీట్మెంట్ ఇచ్చి రెడిసిమిర్ ఇంజక్షన్లు అతనికి వాడినట్టు లెక్కలు చూపించి ఆ కుటుంబం దగ్గర కొన్ని లక్షల రూపాయలు కాజేసి ఒక అటెండర్ ద్వారా అతను మూడు రోజుల ముందే చనిపోయాడని తెలుసుకుని నిర్ఘాంతపోయిన ఆ కుటుంబం బాధపడి ఆవేశంతో మిమ్మల్ని నిలదీసి డెడ్ బాడీని మాకు అప్పచెప్పమంటే కోవిడ్ ప్రోటోకాల్స్ ఒప్పుకోవు, అందుకని డెడ్ బాడీని మీకు ఇచ్చే ప్రసక్తి లేదు, ఎందుకంటే ఆ డెడ్ బాడీని ఇస్తే మూడు రోజుల ముందే చనిపోయిన విషయం నిర్ధారించుకుంటే కష్టమని మీరు అతి తెలివి చూపించి ఆ బాడీని మార్చురీకి పంపించి అటు నుంచి అటే దహనానికి పంపించిన మీరు ఎంతటి దుర్మార్గానికి పాల్పడ్డారో రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలి, వాళ్ళకి తెలియాలని చెప్తా ఉన్నా ఈ విషయం. ఈ విషయంలో మీకు సందేహాలున్నా, ఈ విషయంలో మీరు తప్పు చేయలేదని భావించినా, we are challenging mister Ponguru Narayana, రండి ఓపెన్ చర్చకు రండి. చనిపోయిన వ్యక్తికి మూడు రోజుల పాటు ట్రీట్మెంట్ ఇచ్చిన మాట అవాస్తవమా కాదా నిరూపించుకొని తర్వాత ఎన్నికల బరిలోకి వచ్చి మాట్లాడండి.
చనిపోయిన వ్యక్తికి ట్రీట్మెంట్ ఇచ్చినందుకు ఆ ఠాగూర్ సినిమాలో చూపించిన సీన్ మీ హాస్పిటల్లో మీరు చేశారా లేదా చెప్పాలి. గుండెల మీద చేసుకొని నిజం చెప్పాలి. అలా అబద్ధం చెప్పినందుకు, అన్ని పాపాలు చేసినందుకు ఇప్పటికే మీకు దేవుడు శిక్ష విధించాడు. ఏ తండ్రికి జరగకూడని ఘోరం, ఒక తండ్రిగా మీరు ఇప్పటికే బాధపడుతున్నారు. మీ అబ్బాయికి అనుకోని సంఘటన ద్వారా మృత్యు వచ్చింది. బాధాకరం. మేము మనుషులమే, ఎవరు కోరుకోము ఇలాంటివి. కానీ మీరు చేసిన పాపానికి మీ తనయుడు బలైపోయాడు. ఇంకా ఎన్ని పాపాలు చేయాలని అధికారం కోసం అబద్ధాలు చెప్తూ నిస్సిగ్గుగా కొన్ని సంవత్సరాలుగా కాదు దశాబ్దాలుగా మీతో సహచరిణిగా, మీ ధర్మపత్నిగా, అఫ్ కోర్స్ రెండవ భార్య అంటే మీకు చులకన కావచ్చు. ఎవరు పొంగూరు ఇందిరా అని అడుగుతున్నాం. పొంగూరు రమాదేవి గారు మీ భార్య అయితే పొంగూరు ఇందిర గారు మీ భార్య కాదా? వచ్చి ప్రెస్ ముందు సమాధానం చెప్పండి. ప్రెస్ని ఎదుర్కొని నేను అడగడం కాదు, ఇలా కూర్చొని ప్రెస్ ముందు మేము అడిగే క్వశ్చన్లకి మాతో కూడా అవసరం లే, ఇండివిజువల్గా ప్రెస్ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మీకు రెండవ భార్య ఉన్నమాట వాస్తవమా కాదా? వాస్తవం కానట్లయితే పెళ్లి పత్రికల్లో కానీ పాస్పోర్ట్లలో కానీ అనేక రకాల చదువుకున్న డాక్యుమెంట్ మీ కుమార్తె శారిణి గారి గురించి కానీ ఆమె చదువుకున్నప్పుడు కానీ సర్టిఫికేట్లలో మీరు తండ్రిగా ఉన్నారా లేదా, ఆ పాస్పోర్ట్లో తల్లిగా తండ్రిగా శారిణి గారికి తల్లిగా తండ్రిగా ఇందిరా మరి పొంగూరు నారాయణ ఉన్నారా లేదా? అంతకుముందు మీరు పెళ్లికి కూడా కన్యాదానం చేశారు కదా, మర్చిపోయారా మాస్టారు అని అడుగుతాం. ఆ అమ్మాయిని ఆ రోజున మీరు తండ్రిగా, ఇందిర గారు తల్లిగా, గంటా శ్రీనివాసరావు గారి అబ్బాయి రవితేజకిచ్చి వివాహం చేసిన మాట వాస్తవమా కాదా చెప్పాలి. మరి ఆ విధంగా పబ్లిక్లో ఏమో ఆమె మీ భార్య, ఎలక్షన్ అఫిడవిట్కి వస్తే మాత్రం ఆమె మీ భార్య కాదు. అవునులే నారాయణ గారు, మనకి చట్టపరంగా ఒక భార్య, కానీ కన్వీనియన్స్ కోసం రెండవ భార్య, ప్రతి దగ్గర బ్రాంచ్కి ఒక భార్య. అలవాటైన ఈ దుర్మార్గాలు మీరు ఎంతమంది గుర్తుంచుకుంటారని అనుకున్నారో ఏమో కానీ ఇంత దురాగతానికి ఒక మహిళని ఇంతగా అవమానించేందుకు సాహసించిన మిమ్మల్ని మీ కుమార్తెను కుమార్తె కాదని, లేకుంటే మీ భార్యను భార్య కాదని చెప్తున్నారంటే మహిళలంటే మీకు ఎంత చులకన భావమో అర్థమవుతోంది. మేము అడుగుతున్నాం మిమ్మల్ని, మీకు నెల్లూరు మహిళలు ఎందుకు ఓటేయాలి? అది మీ నామినేషన్ చెల్లిన తర్వాత ఆలోచిస్తారు. ముఖ్యంగా మీ demand Election Commission of Andhra Pradesh to see this case particularly as మా ఇప్పటికే మా ఖలీల్ అహ్మద్ గారు దీని మీద అబ్జెక్షన్ రైజ్ చేశారు. ఆర్ఓ గారి పరిశీలనలో ఉంది. చట్ట ప్రకారం రెండవ భార్య ఉందని నిరూపితమైతే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కూడా ప్రొవైడ్ చేసి ఉన్నాం. మీ నామినేషన్ చెల్లదు కాక చెల్లదు. అయినా మీరు ప్రజాసేవ కోసం ఎమ్మెల్యే అభ్యర్థిత్వం కోరుకోవడంలే, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పొరపాటునో గాలివాటనో అధికారంలోకి వస్తే మళ్ళీ మంత్రివర్గంలో ఉండాలని, తద్వారా మరింత వ్యాపారం చేయాలని, గతంలో మీరు చేసింది విద్య ద్వారా వ్యాపారం, వైద్యం ద్వారా వ్యాపారం, రాజధాని భూముల పేరుతో వ్యాపారం, ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్ల వ్యాపారం, నారాయణ అంటేనే వ్యాపారం. మరి ప్రజలకు ఎందుకు మీ పత్తి వ్యాపారం? మేము అడుగుతున్నాను నారాయణ, పొట్టేడు పొట్టేడు అని వదిలేస్తే రాష్ట్రాన్నంతా దున్నేశావు, దేశాన్నంతా డొనేషన్ల రూపంలో పిండేశావు, విద్యా సంస్థల పేర్లతో దండిగా ధనాన్ని పోగేశావు, సమాజానికి ఏం చేశావు? నెల్లూరుకి ఏం చేశావు? మంత్రిగా కొన్ని వేల కోట్లు తెచ్చి అభివృద్ధి చేసినట్టు కథలు కటింగ్ ఇస్తావే, ఐదు వేల ఏడు వందల కోట్లకు పైగా తెచ్చి నెల్లూరుని ఏదో ఉద్ధరించాలని చెప్తావే, మరి నీ కాంట్రిబ్యూషన్ నిజమైతే చర్చకు రమ్మని మా జిల్లా అధ్యక్షుడైన పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు సవాల్ విసిరారు. ఎమ్మెల్సీ పదవికి తప్పని తెలితే రాజీనామా చేస్తా అని చెప్పారే, ఏమైపోయావు పట్టాలేని పొట్టోడా అని అడుగుతున్నాం. ఈ పట్టాలేని పొట్టోడు చాలా హానికరంగా నెల్లూరుకి పరిణమించాడు. ఈరోజు ఎన్ టీంలని మహిళల్ని ఏర్పాటు చేసి, వాటికి ఒక టీంని ఏర్పాటు చేసి పదివేల రూపాయల చొప్పున వాళ్ళకి రెమ్యునరేషన్ ఇచ్చి, కార్యకర్తలే లేక ఇతను దివాలా తీసిన ఇతను ఎంప్లాయీస్తో ప్రచారం చేయించుకుంటున్న దుస్థితిని ఇది. అంటే ఎలక్షనీరింగ్ని కార్పొరేట్ అవతారం అయితే నువ్వు కమర్షియలైజ్ చేసి ఎలాగోలా గెలిచి నెల్లూరును ఉద్ధరిద్దామంటే నెల్లూరు ప్రజలు ఏం అమాయకులు కాదు. నెల్లూరు ప్రజలు చాలా చైతన్యవంతులు. నెల్లూరు ప్రజలు తినే తిండి ఎంత టేస్ట్గా ఉంటుందో రేపు నీకు ఇచ్చే రిజల్ట్ అంతకు మించిన ఫలితాన్ని ఇస్తుంది. నువ్వు నిజంగా నామినేషన్ వ్యాలిడేట్ అయితే, సబ్జెక్ట్ టు కండిషన్, ఖచ్చితంగా కూడా నీ నామినేషన్ చెల్లదని మేము అబ్జెక్షన్ పెట్టాం. ఖచ్చితంగా నువ్వు సమాజానికి ఉపయోగపడవు. దమ్ముంటే చర్చకు రా పొట్టోడానికి పిలుస్తున్నాం.